హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మొక్కజొన్న గారెలు, మక్క గారెలు అంటారు. ఈ మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూడండి. నేనైతే 100 రూపాయలకు 7 మొక్కజొన్న కంకులు అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు వాటి మీద మక్క బూరు తీసి అండ్ మక్కలు ఒలవాలి. మొత్తం మక్క కున్నెలకున్న మక్కలు మొత్తం ఒలిచి వాటిని మిక్సీ పట్టాలి. ఎలా ఒలవాలో చూడండి. ఫస్ట్ అయితే మక్క బూరు తీయాలి. ఇగో చూశారు కదా, ఇలా ఒలవాలి. ఫస్ట్ మొక్కజొన్న కంకికి అయితే ఒక్క లైన్ తీయాలి. ఫస్ట్ ఒక్క లైన్ ఒలిచిన తర్వాత మొత్తం మిగతా అన్నీ ఈజీగా వస్తాయి అన్నట్టు. లేదంటే చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు మొత్తం ఒలిచిన మొక్క మొత్తం ఒలిచిన తర్వాత ఒకసారి చెరగాలి. చెరిగితే దాంట్లో ఉన్న డస్ట్ పొట్టు అంతా పోతుంది. చాటలో అయితే మంచిగా చెరగవచ్చు. చిన్న చిన్న ఈకలు అవి ఉంటాయి కదా, మొక్కజొన్న కంకి ఈకలు అవి ఉంటాయి, అవి మొత్తం పోతాయి అన్నట్టు. పోయిన తర్వాత శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వాటిని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టే ముందు దాంట్లో కావాల్సినవి వేసుకోవాలి. ఏది ఉల్లిగడ్డలు కానీ, వెల్లిపాయలు, జీలకర్ర అవి వేసుకోవాలి. ఇగో ఇప్పుడైతే ఉల్లిగడ్డ మీద పొట్టు తీసుకొని వెల్లిపాయలు కూడా పొట్టు తీసుకోవాలి. ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నాం మేమైతే. దీంట్లోకి ఒక 2 ఎల్లిపాయలు సరిపోతాయి. కొన్ని ధనియాలు కొంచెం లైట్గా వేంపి ధనియాలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలు వేసుకొని వెల్లిపాయలు కూడా వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని వాటిని మిక్సీ పట్టాలి. ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాం. మిక్సీ ఎలా పెట్టాలంటే ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత కొన్ని కొన్ని కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టాలి. లేదంటే ఎక్కువ మెత్తగా అవుతాయి. ఎక్కువ గట్టిగా కూడా ఉండొద్దు, ఎక్కువ మెత్తగా ఉండొద్దు, మీడియం సైజు ఉండాలి. చూశారు కదా ఇప్పుడు ఎలా అయిందో పిండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఎండు కారం పొడి, మాది కారం ఎక్కువ ఉంటుంది, 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా 1 స్పూన్ ఉప్పు ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి మంచిగా. ఒక 2-3 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇంకా మిగతా ఏం అవసరం లేదు. వేసుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చు, అది ఆప్షన్ అంతే, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు కలపాలి మొత్తం మొత్తం కలిసేలాగా కలుపుకొని ఎక్కువసేపు కలపాలి, ఎందుకంటే మొత్తం కలవాలి కదా, లేదంటే గారెలు కరెక్ట్ రావు. ఎందుకంటే మనం నూనెలో వేసినప్పుడు విడిపోతుంది పిండి, ఎటుదటు విడిపోతుంది. మంచిగా కలపాలి, కొద్దిగా గట్టిగా అయ్యేలాగా కలుపుకుంటేనే గారెలు అనేది కరెక్ట్ వస్తాయి, లేకపోతే రావు.
చూసారా, ఇప్పుడు బాగా కలిసింది. మీరు కూడా ఎప్పుడైనా కొత్తగా చేసే వాళ్ళు అయితే ఇలా కలపండి ఎక్కువసేపు. ఇప్పుడు ఒక ప్లేట్ మీద ఒక కవర్ వేసుకొని 4 ముద్దలుగా చిన్నగా వేసుకోవాలి. ఇప్పుడు వాటికి మధ్యలో ఒక చిన్న రంధ్రం చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ బాగా పట్టుకుంటుంది, లేదంటే ఆయిల్ పట్టుకోదు. సన్నం చేయాలి. సన్నం చేసి ఒక హోల్ చేసుకోవాలి. గారె అనేది కరెక్ట్గా కాలుతుంది. నూనె ఎక్కువ వేడి కావాలి. నూనె ఎక్కువ వేడి అయిన తర్వాత గారెలు ఒక 3-4 వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేయొద్దు దాంట్లో. గిన్నె చిన్నది కాబట్టి తక్కువ వేసుకోవాలి. వేసిన తర్వాత వెంటనే తింపొద్దు, ఎందుకంటే గారె కాలక ముందే తింపొద్దు. తింపినామనుకో అది విడిపోతుంది. సగం వరకు కాలిన తర్వాత తింపేయాలి ఇంకో సైడు, అప్పుడు ఇంకో వైపు కాలుతుంది. ఇప్పుడు చూసారా, కాలింది. మంచిగా కాలిన తర్వాత రెడ్గా అయింది కదా, ఇంకో వైపు తింపేయాలి, లేదంటే గారె మొత్తం విడిపోతుంది, పిండి ఎటు అటు విడిపోతుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, గారెలు నూనెలో వేసినప్పుడు వెంటనే తింపేయొద్దు, ఎందుకంటే ఇవి పచ్చిగా ఉంటాయి కదా. అలాగే అవి గారెలు నూనెలో ఉండగానే మళ్ళీ ఒక 4 ముద్దలు చేసుకొని మళ్ళీ గారెలు రెడీ చేసుకోవాలి, ఎందుకంటే అవి తీయంగానే ఇవి మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువసేపే కాలాలి, ఎందుకంటే రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చూసారు కదా, ఈ కలర్లో రావాలి ఎప్పుడు కానీ గారెలు. ఇలా వస్తేనే గారె లోపల కాలినట్టు. మంట ఎప్పుడు కానీ సిమ్లోనే ఉండాలి, హైలో ఎక్కువ పెట్టొద్దు, ఎందుకంటే తొందర పైన పైన కాలుతుంది కానీ లోపల కాలదు. సిమ్లోనే ఉంచుకోవాలి, అప్పుడు కరెక్ట్ కాలుతుంది. మళ్ళీ ఒక 4 ముద్దలు చేసుకొని ఇదే ప్రాసెస్లో, దీంట్లో ఇంకేం లేదు, ఎవరైనా చేయొచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కానీ ఉప్పు, కారం, జీలకర్ర ఇవన్నీ కరెక్ట్గా వేయాలి. ఎక్కువ తక్కువ వేస్తే మాత్రం టేస్ట్ రాదు. మొక్కజొన్న కంకులు మీరు ఎక్కువగా తెచ్చుకోకండి, ఎక్కువగా తెచ్చుకున్నా కానీ ఎక్కువ టేస్ట్ రాదు. అంతే 6-7 వరకే, 10, 15, 20 తెచ్చుకోవద్దు. కాలిన గారెలు తీసేటప్పుడు ఆ జాలి గంటలోనే ఉంచాలి, కొద్దిగా ఎక్కువసేపు ఉంచాలి, ఎందుకంటే ఆయిల్ మొత్తం దాంట్లోనే పడిపోవాలి. లేదంటే ఆయిల్ మొత్తం గారెలకే ఉంటుంది, అలా ఉండకూడదు. ఎట్లుంది?
సూపర్.
ఏంటిది అది?
మక్కగారెలు. మక్కగారెలు.
చూపి, దాంట్లో చూపి.